ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఎంపీ రాజీనామా టెన్షన్లో ముఖ్యమంత్రి అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఎవరు రాజీనామా చేశారు, ఎందుకనేది ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ పైన ట్యాప్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాలకు వచ్చినట్లయితే ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అధికార పార్టీ వైసీపీకి వర్ష షాకులు తగులుతున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ ఇచ్చేది లేదని జగన్ చెప్పడం, నియోజకవర్గంలో మార్పులు చేస్తుండటంతో టికెట్ రాదని భావించిన నేతలంతా వరుసగా పార్టీలు వీడుతున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీకి గుడ్ బై చెప్పి జనసేన, టీడీపీలో చేరగా తాజాగా వైసీపీకి దాడి వీరభద్రం సైతం రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను సీఎం జగన్కి అయితే పంపించారు. గుడివాడ అమర్నాథ్తో ఉన్న విభేదాలు వైసీపీ అధిష్టానం పట్టించుకున్నట్లు కనిపించడం లాంటి కారణాలతో ఆయన రాజీనామా చేసినట్లు సమాచారం అండి. ఇక వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత టీడీపీలో చేరాలా, జనసేనలో చేరాలా అనే ఆలోచనలో దాడి అండ్ ఫ్యామిలీ ఉన్నట్లు తెలుస్తుంది. అయితే గతంలో దాడి వీరభద్రరావు జనసేనలోకి పవన్ ఆహ్వానించారు. దీంతో ఆయన ఆయన కుమారుడు దాడి రత్నాకర్ జనసేనలో చేరతారని వినిపిస్తుంది. గతంలో టీడీపీ పార్టీలో ఉన్న దాడి వీరభద్రరావు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. అయినప్పటికీ ఆయనకు పెద్దగా గౌరవం దక్కలేదు. అనకాపల్లి ఎమ్మెల్యే సీట్ను గత ఎన్నికల్లో గుడివాడ అమర్నాథ్ కేటాయించారు జగన్. విశాఖ పశ్చిమ నియోజకవర్గం దాడి తనయుడు దాడి రత్నాకర్ కేటాయించారు. తెలంగాణలో ఎన్నికలు అయితే ముగిశాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఉన్న వేళ ఒక్కొక్కరుగా ఆ పార్టీ అయితే విడుతున్నారు. కొన్ని అంతర్గత విభేదాలు కావచ్చు, సో పార్టీ టికెట్లు రాకపోవడం ఇలాంటి.